మీ యొక్క విలువైనటువంటి అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి మన కులస్తులందరం ఒక చోట గుమిగూడాలి, మన సంఘాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళాలి, మనం ఒక నాయకులుగా ఎదగాలి. ఎక్కడైతే మనం చీదరించబడుతున్నామో అక్కడ మనం గౌరవించబడాలనేటటువంటి గొప్ప ఉద్దేశంతో ఈ యొక్క సమావేశానికి హాజరైనటువంటి నా యొక్క సోదర సోదరీమణులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఇంతకుముందు రాష్ట్ర మహిళా గౌరవ అధ్యక్షురాలు మున్యాక గారు చెప్పడం జరిగింది. సంఘం అంటే అందరూ కలవడం, ఒక చోట కూర్చోవడం, ఒక చోట అందరూ కలిపి మాట్లాడుకోవడం, అందరం కూడా ఐకమత్యంగా ఉండడం అని చెప్పి వాస్తవం. సంఘం అంటే మనం ఒక గుంపుగా గుమిగూడి ఒక చోట సమావేశమై మన యొక్క సమస్యల మీద చర్చించుకొని ఆ సమస్యలు తీర్చగలిగేటటువంటి నాయకుణ్ణి ఎన్నుకోవడం ఈ సంఘంలో మనం చేయాల్సినటువంటి మొట్టమొదటి పని. వాస్తవం అంటారు కదండి. దాన్నే ఇస్లామీ పరిభాషలో అమీర్ అంటారు. ఏమంటారు? అమీర్ అంటే నాయకుడు. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు రాష్ట్రంలో ఒక వ్యక్తి ఉండి కూడా నేను రాష్ట్ర అధ్యక్షుడిని ప్రకటించుకునే దౌర్భాగ్యులు చాలా మంది ఉన్నారు. ఉన్నారా లేరా? టీం ఉండదు, సంఘం ఉండదు, ఎక్కడికి వెళ్ళినా జనాలు ఉండరు, ప్రజల సమస్యలు వీళ్ళు తీర్చరు, ప్రజల సమస్యలు వీళ్ళకి పట్టవు, కానీ మేము రాష్ట్ర అధ్యక్షులు అని చెప్పుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి సంఘం అల్లా దయ వల్ల మనది కాదు. అటువంటి సంఘం మనది కాదు. మీరు అనుకోవచ్చు, బాజీ అన్న వేదిక మీద కూర్చున్నాడు, మేము కింద కూర్చున్నాం. ఇక్కడ కూర్చున్నాడు గొప్పోడు కాదు, అక్కడ కూర్చున్నాడు తక్కువ వ్యక్తి కాదు. వాస్తవా? అందరూ సమానమే, మనందరూ సమానం. కానీ ఇక్కడ ఒక విషయాన్ని మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఈరోజు మన సంఘాన్ని అల్లా అనుగ్రహం వల్ల వ్యాప్తి చేసుకుంటూ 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 సుమారు ఉమ్మడి 13 జిల్లాల్లో, అంటే ఇప్పుడు 26 జిల్లాలు ఉన్నాయి, విశాఖపట్నం వరకు కూడా కొంతవరకు టీంలు వేసుకుంటూ వెళ్ళాం కొన్ని కొన్ని ప్రాంతాలు.
చాలా చోట్ల మన సంఘ సభ్యులందరూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. దానికి ఉదాహరణ ఇక్కడ రాజకీయాలు అనేది లేదు, కానీ ఒక విషయం చెప్తున్నా. 2024 ఎన్నికలకు ముందు పార్టీ అధిష్టానం నాకు ఒక బాధ్యత అప్పచెప్పింది పార్టీ ఆఫీసులో. ఇది బహిరంగ సత్యం, అందరికీ తెలిసిందే. మీరు మీ ప్రతి నియోజకవర్గంలో మీ యొక్క నూర్ బాషా కమ్యూనిటీకి సంబంధించి మీటింగ్లు పెట్టండి అని. ఎన్ని నియోజకవర్గాల్లో మన ఓటింగ్ ఉందో తెలుసా? గుర్తుపెట్టుకోండి లేదా రాసుకోండి. 158 నియోజకవర్గాల్లో మన ఓటింగ్ ఉంది. ఎంత ఉంది? నేను అడుగుతా, మీరు సమాధానం చెప్పకపోతే నేను చెప్పిన దానికి ఉపయోగం ఉంది. 158 నియోజకవర్గాల్లో మన ఓటింగ్ ఉంది. మన జాతి దౌర్భాగ్య స్థితి ఏంటంటే, స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. మన కులంలో ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక మంత్రి కానీ ఉన్నారు ఎవరైనా? కనీసం ఒక ఎమ్మెల్సీ కూడా లేనటువంటి జాతి ఉంది అంటే అది నూరు భాష దూదేకుల జాతి. నేను చెప్తా ఉన్నా, ఈరోజు రాష్ట్రంలో ప్రతి చోట కూడా కమిటీ ఏర్పాటు చేసినప్పుడు, ఒక సభ్యులకి పదవులోకి తీసుకున్నప్పుడు మేము అడుగుతా, మీరు కష్టపడి పనిచేస్తేనే మీరు మాకు టీంలో జాయిన్ అవ్వండి, ఈ సంఘంలో జాయిన్ అవ్వండి. మీరు విజిటింగ్ కార్డుల మీద మీ పేర్లు చూపించుకునే విధానం అయితే మాకొద్దు. మీరు పదవులు చెప్పుకుని దందాలు చేయడానికైతే మేము పదవులు ఇవ్వం. మేము దందాలు చేసుకునే విధానాలు అయితే మేము పదవులు ఇవ్వం. కాకినాడ జిల్లా అధ్యక్షుడు నాగూర్ గారిని వేదిక మీద రమ్మ. మీరు దందాలు చేసుకునేటటువంటి విధానాలు అయితే మా టీంలో వద్దు. కష్టపడే వాళ్ళు మాత్రమే పనిచేయండి. ఈ రోజు కూడా చెప్తున్నా, ఈరోజు చాలా మంది ఇక్కడ సుమారు ఒక 40 నుంచి 50 మంది కొత్తగా ఆర్డర్లు తీసుకోవడానికి వచ్చారు. వాళ్ళకు కూడా చెప్తున్నా నేను, వాళ్ళకు కూడా ఒకే ఒక మాట చెప్తున్నా, మీరు సంఘానికి కట్టుబడి సంఘంలో అందరినీ కలుపుకొని అందరితో మంచిగా ఉంటూ ముందుకు వెళ్తూ మన సంఘాన్ని అభివృద్ధి పదంలో నడిపే విధానంలో అయితేనే మీరు ఆర్డర్ కాపీ తీసుకోండి. మీరేదో పదవులు చూపించుకుని మేము బాజీ అన్న టీము, లేదా నేను పలానా నియోజకవర్గానికి అధ్యక్షుణ్ణి, పలానా జిల్లాకు అధ్యక్షుణ్ణి అని చెప్పి మీరు ఫోజులు కొట్టడానికైతే దయచేసి ఎవరు కూడా తీసుకోవద్దు. నాకు కష్టపడే వాళ్ళు కావాలి, నన్ను భజన చేసేవాళ్ళు పొగిడేవాళ్ళు నాకు అవసరం లేదు. నా టార్గెట్ ఏంటంటే, చాలా మంది అన్నారు ఒక్క పిలుపుతో ఇంతమంది వచ్చారని. ఇన్షాల్లా ఈరోజు చెప్తా ఉన్నా, రేపు వచ్చే ఎన్నికల లోపల రాష్ట్రం మొత్తం మీద మన టీం ఉండాలి. ఎక్కడ పిలుపు వచ్చినా, ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఒక మీటింగ్ పెట్టాలంటే 1,00,000 నుంచి 2 లక్షల జనాన్ని మనం గ్యాదర్ చేయగలిగే సంఘంగా మనం ఎదగాలని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మీరు అడగొచ్చు, 1,00,000 నుంచి 2 లక్షల జనాభాని. ఈరోజు వాస్తవంగా ప్రభుత్వ లెక్కల్లో మన జనాభా కేవలం 2 లక్షల చిల్లర. ప్రభుత్వ లెక్కల్లో ఎక్కడ పోయింది మరి? 20 నుంచి 25 లక్షలు మనం ఉన్నాం, ఎక్కడ పోయింది మిగతా ఓటింగ్? ఆలోచించండి. గత ప్రభుత్వంలో నూర్ భాషా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు షేక్ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే నూర్ భాషలో షేక్లు లేరా? ఆలోచించండి. దూదేకుల కార్పొరేషన్లో, నూర్ భాషా దూదేకుల కార్పొరేషన్లో షేకులు లేరా? షేకులు కూడా భాగమే. అలాగే ఇతర పేర్లు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి వరిగడ్డి శాషావళి, ఈయన ఇంటి పేరు వరిగడ్డి, ఈయన దూదేకులు కాకుండా పోతాడా? ఇలా ఎంతో మంది, చాలా మంది పేర్లు ఉన్నాయి. వాస్తవం కదా. కేవలం దూదేకులు అనే పదం మీద వాళ్ళు సర్వే చేస్తే వచ్చిన రిజల్ట్ 2 లక్షలు. నూర్ భాష దూదేకుల కులంలో షేకులు ఉన్నారు, సయ్యద్లు ఉన్నారు, పఠాన్లు ఉన్నారు, ముహమ్మదులు ఉన్నారు, ఇతర పేర్లు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మా నినాదం ప్రభుత్వాలకు మేము చెప్తున్నాం, ఇవన్నీ కూడా మా నూరు భాష కులమే, మా దూదేకుల కులమే, వీళ్ళందరినీ కలిపి మమ్మల్ని 20 నుంచి 25 లక్షల జనాభాగా గుర్తించమని చెప్పి మా యొక్క వాణిని మేము వినిపిస్తా ఉన్నా. అందులో భాగంగానే మనం రాష్ట్ర స్థాయిలో అనేక చోట్ల మీటింగ్లు పెట్టాం. ఆ రోజు పార్టీ అధిష్టానం, వైఎస్ఆర్ పార్టీ అధిష్టానం మాకు పిలుపునిస్తే రాష్ట్రంలో ఎన్నో సంఘాలు ఉన్నాయి. వైఎస్ఆర్ పార్టీ తరఫున సంఘాలు ఉన్నాయి, తెలుగుదేశం తరఫున సంఘాలు ఉన్నాయి. ఎవడు సరిగా మీటింగ్ పెట్టలా. గర్వంగా చెప్తున్నా, 28 చోట్ల సమావేశాలు ఏర్పాటు చేసి ఒక్కొక్క నియోజకవర్గానికి 2000 నుంచి 3000 వరకు కూడా జనాభాను సేకరించి మా యొక్క గొంతును వినిపించినటువంటి దమ్ము మందని చెప్పి సభాపూర్వకంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు చెప్తున్నా, భవిష్యత్తులో 2029లో ఎన్నికల ముందు ప్రతి నియోజకవర్గంలో సమావేశాలు ఏర్పాటు చేస్తా. ఈ రోజు పదవులు తీసుకున్న వాళ్ళు ఎవరైనా అన్న మా వల్ల కాలే, మేము చేయలేకపోతున్నాం అంటే ఈ రోజే దయచేసి బయటకు వెళ్ళిపోండి. మాకు జనం, మాకు ఏదో మీటింగులకు వచ్చి ఇలా ఊకదంపుడు ప్రసంగాలు ఇచ్చేవాళ్ళు కాదు, కష్టపడి పనిచేసే వాళ్ళు కావాలి. అది గుర్తుపెట్టుకుని మీరు సంఘానికి సేవ చేయమని చెప్పి ఈ సభాపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా.
వాస్తవంగా ఆలోచించండి. ఈరోజు ఒక్కసారి మన కులం మీద మన యొక్క మనస్సు పెట్టి మనం ఆలోచించినట్లయితే చాలా హీన స్థితిలో మనం ఉన్నాం. ప్రభుత్వాలు వస్తున్నాయి, తెలుగుదేశం వచ్చినా, వైఎస్ఆర్సీపీ వచ్చినా, ఏ ప్రభుత్వం వచ్చినా ఏదో కార్పొరేషన్ పదవో ఏదో చైర్మన్ పదవో ఇచ్చి చేతులు దులుపుతుంది తప్ప మన వాయిస్ని, మన యొక్క గళాన్ని చట్టసభల్లో వినిపించినప్పుడే మన యొక్క సమస్యలు తీరుతాయనేటటువంటి విషయాన్ని స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. వాస్తవంగా గతంలో నేను తిరిగే సందర్భాల్లో నా వెనుక ఒక నలుగురు ఐదుగురు లేదా ఒక 10 మంది ఉండేవారు. అర్ధరాత్రి సమయంలో కూడా అడవి ప్రాంతాల్లో మా గుంటూరు మా స్నేహితుడు బాజీషా అని కూడా తీసుకుని అనేక సమస్యల నిమిత్తం నా పాత టీం ఇది కష్టపడ్డారు వీళ్ళంతా కూడా. నేను చెప్పే విషయం ఏంటంటే, మనం మన సంఘాన్ని అభివృద్ధి చేసుకునే దిశలో మనం ముందుకెళ్ళాలి. కేవలం వచ్చాం, ఓ ఫోటో దిగాం, ప్రసంగం చెప్పాం, వెళ్ళిపోయాం, మళ్ళీ బాజీని సంవత్సరం తర్వాత పిలిస్తే మళ్ళీ వెళ్దాంలే, ఇటువంటిది కాదు. మాకు అవసరంలే, మాకు అవసరంలే. వాస్తవంగా ఒక్కసారి ఇళ్ళకి వెళ్ళిన తర్వాత ఈరోజు ఆలోచన చేసుకోండి, మన కులం ఏ స్థితిలో ఉంది, మనం ఏ స్థితిలో ఉన్నా, మన పరిస్థితి ఏంటి. చాలా చోట్ల నేను చూసా, ఎమ్మెల్యేల దగ్గర, ఎంపీల దగ్గర మన వాళ్ళు గుర్తింపు లేనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాస్తవంగా మన కులంలో నేను పేరు చెప్పను కానీ రాయలసీమ ప్రాంతంలో ఒక ప్రదేశానికి వెళ్ళా, ఒక ఏరియా, ఎమ్మెల్యే గారు బయటకు కూడా రావట్లా. నూర్బాషా దూదేకుల సంఘం అధ్యక్షుడు వచ్చాడంటే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అబ్బా ఓటింగ్ అంటే, వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఓటింగ్ అంటే, ఆ నియోజకవర్గంలో 18 నుంచి 20 వేల ఓటింగ్ మంది. ఎంత? 18 నుండి 20 వేల ఓటింగ్. మనం వెళ్ళిన తర్వాత ఒక రోజు అక్కడ ఉండి మన కులస్తులు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరి నెంబర్లు కూడా తీసుకుని అందరినీ గ్యాదర్ చేస్తే అక్కడ మేము మీటింగ్ పెడితే ఆ మీటింగ్కి సుమారు అల్లా అనుగ్రహం వల్ల 3000 మంది హాజరయ్యారు. ఆయన అంటాడు, ఏంటి ఇంతమంది ఉన్నారా సార్? లేకపోవచ్చు, కానీ ఓడించే సత్తా ఉందని చెప్పి తెలియజేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. 18 నుంచి 20 వేల ఓటింగ్ ప్రతి నియోజకవర్గంలో, ఇటు రాయలసీమ నుంచి ఇటు విజయవాడ నుంచి పైకి పోయినట్లయితే, రాయలసీమ సైడ్ పోయినట్లయితే కొన్ని కొన్ని ఏరియాల్లో 80 నుంచి 90 వేల ఓటింగ్ కూడా ఉంది తంబళ్ళపల్లి నియోజకవర్గంలో, తక్కువలో తక్కువ. ఒకసారి ఆలోచించండి. వీళ్ళందరినీ ఒక మాట మీదకి తీసుకురావాలి, ఒక తాటి మీద తీసుకురావాలి అనేదే మన తపన. చాలా మంది అంటున్నారు సంఘంలో ఇటువంటి మీటింగ్లు పెట్టినప్పుడు డొనేషన్లు వసూలు చేస్తున్నారు లేదా ఇంత ఖర్చులు వేస్తున్నారని చెప్పి. బాబు, పెద్ద పెద్ద రాజకీయ పార్టీలే విరాళాలు అడుగుతున్నాయి ఈరోజు. పెద్ద పెద్ద రాజకీయ పార్టీలు విరాళాలు అడుగుతున్నాయి పార్టీలు నడిపించుకోవడానికి. ఈరోజు ఆ సంఘంలో విరాళాలు అడిగేది మేము తినడానికి కాదు. ఇటువంటి సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు మనం ఎవరి దగ్గరికి వెళ్ళి చేతులు చాపి అడుక్కునే పరిస్థితి రాకుండా మనలో ఉన్నటువంటి కొంతమంది ధనికుల దగ్గర నుండి తీసుకుని అల్లా అనుగ్రహం వల్ల ఖర్చు పెట్టుకుని ఒక సమావేశం మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సంఘం డబ్బులు వసూలు చేసే సంఘం కాదు, ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి డబ్బులు వసూలు చేసే సంఘం కాదు, పెన్షన్లు ఇప్పిస్తామని చెప్పి డబ్బులు వసూలు చేసే సంఘం కాదు, ట్రాన్స్ఫర్లు చేయిస్తామని చెప్పి డబ్బులు వసూలు చేసే సంఘం కాదు. దయచేసి అర్థం చేసుకోండి. సంఘంలో మీరు పదవుల్లో ఉన్నారు, ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఇప్పుడు ఆర్డర్లు తీసుకునేటటువంటి వాళ్ళు కానీ ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. మీకు పదవులు ఇచ్చేది, మిమ్మల్ని సంఘంలో తీసుకునేది సంఘాల పేరు చెప్పి డబ్బులు వసూలు చేయటం అయితే మాత్రం అటువంటి వ్యక్తులకు మేము ఆర్డర్స్ ఇవ్వం. స్పష్టంగా చెప్తా ఉన్నా, అర్థమవుతుందండి? సంఘంలో గ్రూపులుగా ఏర్పడి మేము గొప్ప అని చెప్పుకునేటటువంటి విధానం అయితే వద్దు. ఆ రోజు చెప్పా, ఎప్పుడు 2023లో విజయవాడలో, ఇక్కడ విజయవాడలో మీటింగ్ పెట్టినప్పుడు చెప్పా, సంఘాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి పదంలో నడిపిస్తూ మన వాళ్ళందరినీ కూడా కలుపుకుని ముందుకు వెళుతూ రాష్ట్ర వ్యాప్తంగా మన కులస్తుల యొక్క సమస్యల్ని తీరుస్తూ అల్లదే వల్ల కొన్ని సంవత్సరాలు మాత్రమే నేను అధ్యక్షుడిగా ఉంటానని చెప్తే ఆ రోజు వాస్తవం కదా, పాతదేం పాత వాళ్ళందరూ తెలుసు. నేను తర్వాత మంచి టీం ఏర్పాటు చేసిన తర్వాత మనలా కష్టపడేటటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఈ సంఘానికి అధ్యక్షుడిగా చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా చెప్తున్నా, ఈ రోజు ఎవరైనా మేము అన్నా ఈ రాష్ట్ర అధ్యక్ష పదవి బాధ్యతలు మేము తీసుకుంటా, మీరు తప్పుకోండి, మీరు చేసినటువంటి పనికి మేము న్యాయం చేస్తామని చెప్తే ఈ రోజు కూడా ఆ యొక్క అధ్యక్ష బాధ్యతలు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా.
ఇది పేరు ప్రతిష్టల కోసం నేను నడపట్ల, మీరు ఆలోచించండి. ఇది కేవలం మన సమస్యల్ని తీర్చేదాని నిమిత్తం, మన కులాన్ని ఉత్తమ స్థితికి తీసుకొచ్చే దాని నిమిత్తం నడుపుతున్నాం తప్ప మేమేదో భజన చేయించుకోవడానికో మేము సంపాదించుకోవడానికో మేము చేయట్లేదు. కొంతమంది చెప్తున్నారు ఈరోజు వాళ్ళు డబ్బులు వసూలు చేస్తున్నారు, తీసుకుంటున్నారు, చేస్తున్నారని చెప్పి. అటువంటి వాళ్ళ నా పేరు చెప్పి కానీ లేదా పదవులు ఇప్పిస్తాం బాజీ గారితో మాట్లాడని చెప్పి ఎవరైనా ఎవరి దగ్గరైనా ఏదైనా తీసుకున్నట్లయితే నాకు ఫోన్ చేయండి. గత రాష్ట్ర అధ్యక్షుల మాదిరి నేను కాదు, గత సంఘాలు చాలా ఉన్నాయి. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు. నాకు రాష్ట్ర స్థాయి పదవి నుండి గ్రామ స్థాయి పదవి వరకు కూడా ఏ చిన్న కార్యకర్త ఫోన్ చేసినా నేను లిఫ్ట్ చేస్తా, సమస్యకి పరిష్కారం చూపిస్తా. ఒకవేళ నేను ఫోన్ ఆన్ చేయని పక్షంలో వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీ పేరు మీ ఊరు ఈరోజు కూడా చెప్తా ఉన్నా. దయచేసి సంఘాన్ని అభివృద్ధి పదంలో నడిపే విధంగా ముందుకు వెళ్ళాలి. మనమంతా కూడా ఒక ఐకమత్యంగా ఈరోజు చాలా చోట్ల మన కులంలోనే ఒక ఊర్లో ఒక 40-50 కుటుంబాలు ఉంటే వాస్తవంగా 10 వర్గాలు ఉంటాయి. అందులో ఉన్నాయా లేవా? ఒకటి ఎదుగుదలని ఇంకొకడు సహించడు, ఒక ఎదుగుదలని ఇంకొకడు సహించడు. అందువల్ల మనం పోతున్నాం. ఎక్కడ పోతున్నా? అందువల్ల మనం పోతున్నాం. ఇక్కడ సంఘం అనేది ఐకమత్యంగా ఉండాలి. ఇందులో ఎవరికెవరికి కూడా ఏ ప్రత్యేకత లేదు. ఓపెన్ గా చెప్తున్నా, వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళకి కానీ వేదిక క్రింద ఉన్నటువంటి వాళ్ళకి కానీ వాళ్ళు చేసేటటువంటి పని ద్వారానే, వాళ్ళు చేసేటటువంటి సేవ ద్వారానే వాళ్ళకు విలువ ఇస్తా తప్ప నాకు భజన చేస్తే వాళ్ళకి ఎటువంటి విలువ ఉండదు. నా కులం బాగుపడాలి, నా కులం అభివృద్ధి పదంలో నడవాలి. ఇది గుర్తు పెట్టుకుని మీరందరూ పనిచేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక ముఖ్యంగా సుమారు అరగంట అయింది ప్రసంగం మొదలుపెట్టి. ఇక ముఖ్యంగా మధ్యాహ్నం కూడా సెకండ్ సెషన్ ఉంది. మధ్యాహ్నం కూడా భోజనాలు చేసిన తర్వాత మళ్ళీ దయచేసి ఎవరు వెళ్ళొద్దు, దయచేసి ఎవరు వెళ్ళొద్దు. భోజనాలు చేసిన తర్వాత ఇంకా మాట్లాడాల్సినటువంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా మాట్లాడతారు.
అలాగే రాష్ట్రంలో పదవులు తీసుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి నియామక పత్రాలు ఇవ్వాలి. అదేవిధంగా ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయో ఇంతకుముందు కొంతమంది వక్తలు చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాళ్ళు చెప్పినటువంటివన్నీ కూడా రాసుకోవడం, వాటిని ఎలా పరిష్కరించాలనే దిశగా మనందరం ముందుకెళ్దాం ఇన్షాల్లా. ఉందామా వెళ్ళిపోదామా? సాయంత్రం 5 గంటల వరకు ఉందామా వెళ్ళిపోదామా? ఉందాం. సాయంత్రం 5 గంటల వరకు కూడా అందరూ దయచేసి భోజనం చేసి అందరూ కూడా మళ్ళీ జయప్రదం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.